మన దేశంలో కూడా ఎలక్ట్రానిక్ కార్ల గురించి చాలా మంచి హైప్ కనిపిస్తున్నది. కానీ వాస్తవ పరిస్థితి వాళ్ళకి తెలియట్లా. ఈ ఎలక్ట్రికల్ కార్స్ పుట్టిల్లు చైనా. అక్కడే సుమారు 129 కార్లు కంపెనీలు ఉన్నాయి. అన్నిట్లోకి టాప్ కంపెనీ BYD. మరి ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే సేల్స్ డౌన్ అయ్యాయి, మార్జిన్స్ బాగా డౌన్ అయ్యాయి. మరి మనుగడ సాగించడానికి లాక్కెళ్దాం లాక్కెళ్దాం అంటూ ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ మేనేజ్మెంట్లు చేతులు ఎత్తే సమయానికి ప్రభుత్వం కొన్ని సబ్సిడీలు, కొంత బ్యాంక్ లోన్లు ఇప్పించి ఆదుకుంటున్నాయి. కానీ అది కూడా ఎంతో కాలం జరగడానికి అవకాశం లేదు. సుమారు 2030 వచ్చేటప్పటికి ఇక్కడ ఈ కార్లలో కంపెనీల్లో 10 కంపెనీలు మనుగడ సాధించడమే కష్టం. అందులో దీంట్లో కావాల్సిన రేర్ మెటల్స్ చాలా కష్టంగా దొరుకుతున్నాయి. చైనాకే కష్టంగా దొరుకుతున్నాయంటే మిగతా దేశాలకు ఎంత కష్టంగా ఉండొచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎలక్ట్రిక్ కార్ కొనే ముందు ఇది ఈ కంపెనీ ఎంతకాలం నిలుస్తుంది అనేది కావాలి. లేకుంటే దాంట్లో స్పేర్ పార్ట్లు దొరకవు. ఇంకా ఏ సమస్య వచ్చినా సరే దాన్ని రిపేర్ చేయడానికి, ఎందుకంటే చైనా గూడ్స్ అని కూడా యూజ్ అండ్ త్రో, ఒకసారి వాడి తోసే రకం. మరి ఇప్పుడు ఏ కారు కొన్నా 35 లక్షల నుంచి 90 లక్షల వరకు ఉంటున్నది. మరి ఇంత డబ్బు మరి వేస్ట్ అవుతే మంచిది కాదు కదా. సరే, విషయం మీకు తెలిసింది కాబట్టి దాన్ని మంచి చెడులు ఒకసారి డిస్కస్ చేసుకొని అప్పుడు మాత్రమే ఈవీ కార్లు కొనండి. జర భద్రం కొడుకోయ్.